ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. సిద్ధి ఉపాయం అంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందని అర్థం. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, కష్టాలు, ఇబ్బందుల నుండి బయటపడతారు. అంటే సమస్యలు అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, అన్ని రకాల సమస్యలు చేయవచ్చా అని. అన్ని రకాల సమస్యలు చేయవచ్చు. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు, కుటుంబాల మధ్య తగాదాలు, స్నేహితుల మధ్య తగాదాలు, ఆఫీస్కి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి సమస్యలు, అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఎటువంటి సమస్య అయినా సరే మీరు ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న శత్రువులు మనసు మారి, అంటే శత్రువులు మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతూ ఉంటే వారి మనసు మారి మీకు అనుకూలంగా మారతారు. అలాగే ఇంటిలో నకారాత్మక శక్తి వల్ల మీరు ఇంట్లోకి రాగానే, మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు అంటే చిన్న విషయానికి గొడవ అవటం, అలాగే ఇంటికి రాగానే ఎప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోదామా అన్న భావం కలగడం, ఇంట్లోకి రావడంతోనే కుటుంబ సభ్యులతో ఏదో ఒక చిన్న విషయానికి గొడవ పడటం, ఇలా జరుగుతూ ఉన్నా మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అంతకుముందు వీడియోలో చాలా చాలా ఉపాయాలు చెప్పాను. మీరు ఆ ఉపాయాలు చేస్తూ ఉంటే ఈ ఉపాయాన్ని కూడా ఆ ఉపాయం చేసినా తగ్గకపోయినా ఈ ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అలాగే మీరు నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది ఇంట్లో. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ చేయవచ్చు. అంటే ఈ ఉపాయాన్ని ఈ రెండు రోజులు చేస్తే చాలా మంచిది. అంటే మంగళవారము శనివారం, వారంలో మంగళవారము శనివారం చేస్తే చాలా మంచిది. మాకు వీలు కాదనుకునేవారు, అంటే రెండు వారాల్లో మాకు వీలు కాదనుకునేవారు వారంలో మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఇందులో ఒక్క రోజునే చేయవచ్చు. అంటే కంపల్సరీ రెండు రోజులు చేస్తే చాలా మంచిది, లేదంటే ఒక్కరోజు చేసిన ఫలితం ఉంటుంది. దీనికి కావాల్సింది నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్ అంటాం. ఇది ఆయుర్వేద షాపులో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది మనకి పౌడర్గా దొరుకుతుంది, ఇలా రాక్ సాల్ట్గా దొరుకుతుంది. అలాగే పచ్చకర్పూరం, మన ఇంట్లో ఉండే మనం పూజకు వాడుతుంటాం కదా పచ్చకర్పూరం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు నేను ఎలా చేయాలి అంటే మీరు ఎలా చేస్తే ఫలితం ఉంటుందో మీకు వివరిస్తాను. అలాగే ఎప్పుడు చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీరు ఎంతమంది మిత్రులకి షేర్ చేయగలిగితే అంతమందికి వీడియోని షేర్ చేయండి.
మీరు ఈ ఉపాయాన్ని ఉదయం ఐదు నుండి తొమ్మిది లోపు ఎప్పుడైనా చేయవచ్చు. స్నానాది కార్యక్రమాలు ముగించుకొని, అంటే మీరు స్నానం చేయకుండా చేయకూడదు. ఇది మీ దేవుడి గదిలో మీరు ఈ ఉపాయాన్ని చేయండి. మీ ఇష్టదైవం ముందు మీరు ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆవు నేతితో మీ ఇష్టదైవం ముందు దీపం వెలిగించి ఆ తర్వాత ఈ ప్రయోగాన్ని చేయండి. తర్వాత దేవుడి ముందు కొంచెం నల్ల ఉప్పు, అలాగే పచ్చకర్పూరం, ఇదిగోండి కొద్దిగా నల్ల ఉప్పు, కొద్దిగా నల్ల ఉప్పు, పచ్చకర్పూరం రెండు ఇలా మీ ఇష్టదైవం ముందు మీరు పూజ చేస్తున్న ఏదైతే పూజ చేస్తున్నారో అక్కడ పెట్టండి. ఇలా ప్లేట్లో పెట్టి మీరు పెట్టిన తర్వాత, అంటే ఈ రెండు కూడా ప్లేట్లో పెట్టిన తర్వాత మీకు మీ మనసులో ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు త్వరగా తీరిపోవాలి. మీ సమస్యలు ఇందులో ఇబ్బంది పడుతున్నాను, పలానా దాంట్లో ఇబ్బంది పడుతున్నాను మీరు అంటుంటారు కదా, అవన్నీ కూడా మనసులో భగవంతుడికి నివేదన చేయండి. అవి త్వరగా తీరిపోవాలని కోరుకోండి. వాటి నుండి బయటపడాలని అనుకోండి, మీరు కోరుకోండి. అంటే మీరు నేను త్వరగా తీరిపోతాయి, తీరిపోవాలి అనుకొని కోరుకోండి. అలాగే శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వారి పేరు తలుచుకొని, ఎవరైతే శత్రువు ఉన్నారో వారి పేరు తలుచుకొని వారు మీకు అనుకూలంగా మారాలని కోరుకోండి. తర్వాత ఈ దేవుడి ముందు పెట్టిన కర్పూరాన్ని, నల్ల ఉప్పుని వెలిగించండి. అంటే నల్ల ఉప్పు కొద్దిగా, ఎంత కూడా అవసరం లేదు, కొద్దిగా చూపించేస్తాను. అంటే చాలా చిన్న ముక్కైనా పర్వాలేదు. కట్ చేయాలి, ఒక్క నిమిషం. చూడండి, చిన్న ముక్క, నేను చిన్న ముక్క తీసుకున్నాను. కర్పూరం, కర్పూరం కూడా చిన్న ముక్క సరిపోతుంది, పెద్దది అవసరం లేదు. చూడండి, ఇలా పెట్టండి. అక్కడే మీరు ఎక్కడ చేస్తున్నారు, పూజా మందిరం చేస్తున్నారు. మీరు అనుకున్నారు కర్పూరం, నల్ల ఉప్పు. మీ ఇదే ఈ వెలిగించి ఒక ప్లేట్లో, మామూలు ప్లేట్లో వెలిగించే ఇబ్బంది లేదు, కాపర్ ప్లేట్ అవసరం లేదు. పెట్టి వెలిగించిన తర్వాత ఈ ధూపాన్ని మీ ఇల్లు మొత్తం చూపించండి. మీ ఇంటి మొత్తం నేను చూపిస్తాను. చూడండి, వెలిగించాను. ఇలా ప్లేట్ తీసుకొని వెలిగించిన తర్వాత ఈ ధూపం వస్తుంది కదా, ఆ ధూపాన్ని మొత్తం మీరు ఇంటి మొత్తం చూపించండి, మీ ఇంటి మొత్తం. ఇలా చేయటం వల్ల ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చూపించడం వల్ల మీరు ఏదైతే సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు. మీకు అనుకూలత మారుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇలా ఈ ఉపాయాన్ని ప్రతి మంగళవారం, ప్రతి శనివారం చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. మనకి బాగా ఫలితాలు కనిపించాలి అంటే ఏడు వారాలు చేయాలి. ఏడు వారాలు చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఉప్పు కాబట్టి ఉప్పు పగులుతుంది, అందుకని కొద్దిగా తీసుకోండి. ఉప్పు సాల్ట్ మనం మామూలుగా నిప్పులో వేస్తే పగులుతుంది కదా, పెద్ద ముక్క కాదు, చిన్న ముక్క తీసుకోండి. తీసుకొని చేయండి.
మీకు ఈ ఉపాయం చేసిన తర్వాత మార్పు తప్పకుండా కనిపిస్తుంది. ఖచ్చితంగా వంద పర్సెంట్ మార్పు వస్తుంది. సిద్ధి ఉపాయం. అది కూడా నల్ల సాల్ట్ మాత్రమే వాడాలి మిత్రమా, మీరు మామూలు సముద్రపు మాత్రం వాడవద్దు. మిత్రులందరికీ నా విన్నపం ఏంటంటే చెప్పిన పదార్థాన్ని మాత్రమే వాడండి. మరి మంగళవారం ఎప్పుడు చేయాలి? ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు చేయండి. అంటే ఉదయం ఐదు నుండి రాత్రి తొమ్మిది లోపు ఎప్పుడు చేసినా స్నానం చేసి చేయండి. అంటే ఉదయం ఐదుకు ముందు మాత్రం చేయవద్దు. ఐదు తర్వాత ఐదు నుంచి ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది లోపు ఎప్పుడైనా చేయండి, ఇబ్బంది లేదు. ఇంట్లో ఉండేవారు ఎవరైనా చేయవచ్చు, నెలసరి ఉన్నవారు మాత్రం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మనకి సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక అనుమానం ఉంటుంది. గురువుగారు మాకు రకరకాల సమస్యలు ఉన్నాయి, అన్నీ చెప్పుకోవచ్చా? నిర్భయంగా చెప్పుకోండి, అనుమానాలు లేకుండా చెప్తున్నాను. అలాగే గురువుగారు మాకు కుటుంబపరమైన సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు వంద ఉన్నాయి, వంద చెప్పుకోవచ్చా? వంద చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది ఇంత ముక్క మీరు ఉప్పు తీసుకున్నా దీన్ని మీరు ఏడు వారాలు వాడవచ్చు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మీరు చాలామంది అంటున్నారు గురువుగారు మాకు నోటిఫికేషన్ రావడం లేదని. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు నేను అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను, అవి కూడా మీకు వస్తూ ఉంటాయి. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఏది చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. పదార్థం లేదు వేరే దాంతో చేయవద్దు, ఎందుకంటే ఈ ఉపాయానికి శక్తి పదార్థమే కాబట్టి అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.